ప్రేక్షకులకు స్వాగతం. మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూన్ నెలలో ఉన్నటువంటి రాశి ఫలితాలలో భాగంగా మిధున రాశి వారికి ఈ మాసమంతా ఏ విధంగా ఉందో గ్రహస్థితి రీత్యా మనం తెలుసుకుందాం. ప్రధానంగా వీళ్ళకి mithuna rasi వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు అవసరం. ప్రతిరోజు కూడా విష్ణుమూర్తికి సంబంధించి అంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కాస్త అనుకూలమైనటువంటి స్థితి వస్తుంది. ఏ ఏ విషయాలు అనుకూ విషయాల్లో అనుకూల స్థితి ఉంటుంది అంటే మంచి అలవాట్ల విషయంలో ప్రధానంగా, అంతేకాకుండా ఆరోగ్య విషయంలో మంచి కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు రావడం సమాజంలో, వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలలో కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి రావాలి అంటే విష్ణు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చదవాలి. అంటే సహస్రనామ స్తోత్రం చదవడం రాకపోతే ఏం చెయ్యాలి అంటే సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతూ ఉండగా విన్నా, లేదా ఇప్పుడు యూట్యూబ్లో అనేక రకాలైనటువంటి స్తోత్రాలు మనకు వస్తున్నాయి కాబట్టి ఆ రకమైనటువంటి విన్నా సరే ఆ స్తోత్రాన్ని చదివినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ప్రధానంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం చేయడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీళ్ళకి కాస్త సోదరులతో అంటే తోడబుట్టిన వాళ్ళతో కొంచెం ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా కాస్త జాగ్రత్తగా జీవనాన్ని గడపడం, స్నేహభావంతో అంటే సహనంతో సోదరులతో అంటే తోడబుట్టిన వాళ్ళతో కాస్త సహనంగా ప్రేమభావంతో ఉంటే గనక అన్ని విషయాల నుంచి అధిగమించే అవకాశాలు ఉంటాయి. దానికి ప్రధానంగా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం, మనం ఏ పని చేసినా ఎన్ అడుగడుగునా మనం ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే దేవతారాధన ఒక్కటే మార్గం. కాబట్టి దానికి ఏ గ్రహం వల్ల మనకు ఇబ్బంది కలుగుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు కానీ, ఆ గ్రహానికి సంబంధించినటువంటి దేవతా దర్శనాలు కానీ ఇవన్నీ కూడా చేయడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవడం. మనకు అసలు మార్గం తెలియనటువంటి సమయంలో ఎట్లా అయితే వెలుగు మార్గాన్ని చూపిస్తుందో, చీకటిలో ఉన్నప్పుడు వెలుగు మార్గం ద్వారా మనం ఎట్లా వెళతామో వెలుగు పడడం ద్వారా, ఆ రకంగానే మన జీవనంలో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు కాస్త చీకటిలో వెలుగులాగా ఈ జ్యోతిష మార్గంలో ఉన్నటువంటి గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకుని తద్వారా ఉన్నటువంటి ఏ దేవత ఆరాధన చేస్తే మనకు అనుకూలమో ఆ మార్గంలో వెళ్ళడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు అని చెప్పడం అన్నమాట. కాబట్టి విద్యార్థులు కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ, వృత్తి వ్యాపారాల విషయంలో కానీ కొన్ని అననుకూలమైనటువంటి గ్రహస్థితులు ఉండడం ద్వారా కొన్ని చికాకులు, చేసేటటువంటి వృత్తి వ్యాపారాలలో మానసికమైనటువంటి ఆందోళనలు, వీటన్నిటికి సంబంధించినటువంటి కొన్ని అననుకూలమైనటువంటి గ్రహస్థితులు మనం ఈ మాసంలో చూస్తున్నాం. కాబట్టి వీళ్ళకి పూర్వపుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే, అంటే చేసేటటువంటి పనులలో ఎట్లాంటి బ్రేక్స్ రాకుండా, అంటే మనం మనం ఏం చేసినా పూర్వపుణ్యం, మనం చేసుకున్నటువంటి పూర్వపుణ్యమే మనకు అవకాశాలని కల్పిస్తుంది. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధనలు చేయడం చాలా అత్యంత అవసరం. కాబట్టి ఈ మిథున రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, ఆంజనేయ స్వామికి సంబంధించిన హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ప్రతి శనివారం కూడా కాస్త ఆంజనేయ దర్శనం చేసుకోవడం మంచిది. ఈ వృత్తి వ్యాపారాల విషయాలలో చికాకులు మొదలైనటువంటి అననుకూలమైనటువంటి స్థితులు అధిగమించాలి అంటే దుర్గా అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణలు కానీ, ఏదైనా అమ్మవారి దర్శనాలు కానీ చేసుకోవడం ప్రధా ప్రధానంగా మంగళవారం పూట ఈ అమ్మవారి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. కాబట్టి వీళ్ళకి ఈ నెలలో అనుకూలమైనటువంటి స్థితి కాస్త చెప్పాలి అంటే చాలా తక్కువ తక్కువగా ఉన్నటువంటి స్థితి. కాబట్టి ఖచ్చితమైనటువంటి ప్రయత్నం ఈ మిథున రాశి వారు ప్రత్యేకంగా ఈ మాసంలో చేయడం అత్యంత అవసరం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇంతకుముందు చెప్పినటువంటి విధంగానే విద్యార్థులు కానివ్వండి, వృత్తి వ్యాపారాల మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు కానివ్వండి, కుటుంబపరమైనటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు కానివ్వండి, అంతేకాకుండా వీళ్ళకు ఒక అనుకూలమైనటువంటి స్థితి ఏంటి అంటే ఏదైనా పని చేస్తే అది లాభదాయకంగా ఉండేటటువంటి అవకాశం. వీళ్ళకి పని చేయడం ఒక్కటే ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి, కానీ పని చేయడం ద్వారా పని చేస్తే గనక మంచి లాభదాయకమైనటువంటి అవకాశం ఉంటుంది. శత్రుజయం కలుగుతుంది. శత్రువుల వల్ల ఇబ్బందులన్నీ కూడా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఈ ఈ మాసంలో వీళ్ళ వీళ్ళకు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇంతకుముందు చెప్పినటువంటి విధంగా హనుమాన్ చాలీసా, తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, ఆదిత్య హృదయం, ఈ మూడు చేయడం ద్వారా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. అందరూ కూడా ఈ రకమైనటువంటి మార్గంలో వెళుతూ సుఖంగా జీవనాన్ని గడపాలి అని ఆశీర్వదిస్తూ స్వస్తి.